నమస్తే అండి. సింగయ్య జగన్మోహన్ రెడ్డి కారు కింద పడి చనిపోయాడు, 7 సెకండ్ల వీడియో. అలాగే ఎవరికి తోచినట్లు వాళ్ళు టీడీపీ నేతలు కార్యకర్తలు అనటం, దానికి బదులుగా వైసీపీ నుంచి కూడా సమాధానాలు వెళ్ళటం, 7 సెకండ్లు వీడియోని చూసి ఏ విధంగా ఇదైపోతారో ఏమిటి ఇదంతా ఎలా అనేటటువంటి విధంగా. సింగయ్య మరణం అనేది ఒక విచారకరణమే. అయితే ఈ రాజకీయాల వాదోపవాదాలు, వీళ్ళు విమర్శలు ప్రతి విమర్శలు పక్కన పెడితే ఇప్పుడు ఆ కేసు హైకోర్టులోకి వెళ్ళింది. జడ్జి గారు ప్రశ్నించారు. జడ్జి గారు ఏజీని అడిగేదేంటి, కారులో ఉన్న ప్రయాణికులు ఎలా బాధ్యులు అవుతారు అని ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి పేరు కూడా ఇందులో ప్రస్తావన రాలేదు. కారులో ప్రయాణిస్తున్నటువంటి పిటిషనర్లు అని చెప్పి ఎలా వాళ్ళు బాధ్యులు అవుతారు? ప్రతిరోజు చాలామంది ప్రయాణిస్తుంటారు, చాలా జాగ్రత్తగా అన్ని జాగ్రత్తలు తీసుకుని వెళ్తుంటారు, అక్కడక్కడ యాక్సిడెంట్లు జరుగుతాయి కదా అని కోర్టు ప్రశ్నించింది. మరి రాజకీయ పార్టీలో ఇలా ఆరోపణలు ఎంచుకుంటారు, ప్రతి ఆరోపణలో ఆరోపణలు ప్రతి ఆరోపణలు అంటే ఏదో లబ్ధి పొందేద్దాం, ప్రజలను డైవర్ట్ చేసేద్దాం. వాళ్ళు చేసినటువంటి పాలన మీద దృష్టి పెడితే ప్రజలే అవతల వ్యక్తిని తప్పించేస్తారు, మీరు ఇంత ఆరాట పడిపోవక్కర్లేదు అని ప్రజలు అనుకుంటున్నటువంటి. ఇప్పుడు కోర్టులో ఉంది కేసు, కోర్టుకు వెళ్ళింది. జగన్ను సింగయ్య కేసులో జైలుకు పంపేస్తారా అనే దానిపైన ఇప్పుడు ప్రధానమైనటువంటి చర్చ. దానిలో A2గా జగన్మోహన్ రెడ్డి పేరును పెట్టారు. అయితే కోర్టు అడుగుతున్న ప్రశ్న ఇది ఈ పై విధంగా. కానీ దీన్ని బట్టి జడ్జి అడిగే ప్రశ్నే కానీ తీర్పు కాదు. తీర్పు ఎలానా ఉంటుందా అని అంటే ఇలా ఉండదు. దానిపైన ప్రశ్నలు ఉంటాయి, దానిపైన ఈ చర్చలు ఉంటాయి, ఇట్లాంటి అయిన తర్వాత అది తీర్పు ఉంటుంది. కానీ దీన్ని బట్టే తీర్పు ఇది ఇండికేషన్ అంటే కాదు. కోర్టులో విచారణకు కేసు వెళ్ళింది అంటే ఇలా ప్రశ్నలు అడుగుతుంటారు. అది ఎలా జరిగింది, కారు కింద ఆ వీడియోలు ఏమైనా ఉన్నాయా, అవేటి, ఇట్లాంటివన్నీ ప్రశ్నలు వస్తూ ఉంటాయి. మరి జగన్మోహన్ రెడ్డి ఏ మేరకు బాధ్యత అవుతారు ఈ కేసులో? కారు లోపల ఉన్నారు, పైగా కారును ఆయన నడపలేదు, కారులో ప్రయాణిస్తున్నారు, వెనక సీట్లో కూర్చొని ఉన్నారు, లేకపోతే ముందు సీట్లో కూర్చొని ఉన్నారు. కానీ ప్రయాణిస్తున్నటువంటి వ్యక్తి ఈ దీనికి సంబంధం ఏంటి, ఆయన ఎలా చేస్తాడు అన్నటువంటి ప్రశ్నలు వస్తాయి. కోర్టులో కేసు ఉంది కాబట్టి. కాబట్టి టీడీపీ వైసీపీ వెర్షను ఇప్పుడు రాజకీయాల ప్రకారంగా 7 సెకండ్ల వీడియో వచ్చింది, దాన్ని ఆధారం చేసుకొని జగన్ నాన్ బెయిలబుల్ వారెంట్ ఉంటుంది, అరెస్ట్ అయిపోయి ఎవరికి వారు తోచినటువంటి ప్రచారాలు చేసుకోవడం, వాళ్ళ మీడియాల ద్వారా ప్రచారం చేసుకోవడం, పేపర్ల ద్వారా రాపించుకోవడం, ఇట్లాగా పరిస్థితులు. అది వేరే వెర్షన్, వైసీపీ టీడీపీ తాలూకు వెర్షన్ అది. కానీ జగన్మోహన్ రెడ్డి అక్యూజ్, పోలీసులు ప్రాసిక్యూషన్ వెర్షను హైకోర్టులో ఉంది కాబట్టి అవన్నీ అక్కడ జరుగుతుంటాయి. ఇక్కడ డ్రైవరు కారు నడిపారు, మరి లోపల ఉన్న వ్యక్తి ఎలా క్రిమినల్ అవుతాడు? మరి నెగ్లిజెన్సీ ఎలా అవుతాడు? కారు నడిపే వ్యక్తి ఒకరు, వీళ్ళు లోపల ప్రయాణిస్తున్నారు, వీళ్ళు నెగ్లిజెన్సీ అవుతారంటే ఎలా అని ఏజీ అని అడిగితే ఏజీ చెప్పేది ఏమిటి? కారు కింద పడినా కూడా ఆసుపత్రికి తీసుకువెళ్ళలేదు, తీసుకువెళ్ళకుండా నెగ్లిజెన్సీ చేశారు అనేటటువంటి ఆరోపణ. అది కోర్టులో నిలబడుతుందో లేదో తర్వాత విషయం. అయితే రాజకీయంగా ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు ఈ విషయాల్ని, ప్రజల ముందుకే తికమక చేసేయచ్చు, తమ మీడియాలో రాసుకోవడానికి ఉపయోగపడుతుంది. అయితే లీగల్గా ఎస్టాబ్లిష్ చేయడం అన్నటువంటిది అది వేరే అంశం. అది కోర్టులో కేసు ఉంది, కోర్టులో చూస్తాం. అయితే కొమ్మినేని కేసులో ఏమైంది? కొమ్మినేని శ్రీనివాసరావు కేసులో కృష్ణరాజు వ్యాఖ్యలు ఆ డిబేట్ నిర్వహిస్తుండగా ఆయన యాంకర్గా ఉన్నారు, వ్యాఖ్యలు చేశారు. కొమ్మినేని నవ్వాడు, నవ్వడం ఏంటని కోర్టుకి వెళ్ళారు. అప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పింది? గెస్ట్ అన్నటువంటి మాటల్ని యాంకర్ని ఎలా శిక్షిస్తారని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. అదేం జరగలేదు. ఇంకా అదే అక్కడేం జరిగింది? ఏం లేదు. సర్కారు అబాస్ పాలయ్యింది, సర్కారుకు చుక్కెదురయ్యింది. అయినా కానీ హోంమంత్రి డిబేట్లు నడపొద్దని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని అన్నారు. మరి ఇప్పుడు కొమ్మినేని టీవీల్లో కనిపిస్తున్నాడు కదా, కానీ మరి ఉదయం 7:30 అయ్యేసరికి కనిపిస్తున్నారు. ఆయన్ని మరి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది లేకపోతే హోంమంత్రి అన్నారు, అట్లాంటిది ఏం లేదు కదా. కొమ్మినేని డిబేట్లు నడుపుతున్నప్పుడు సుప్రీంకోర్టు చెప్పి ఉంటే ఇవాళ సాక్షి టీవీలో ఆయన కనిపిస్తున్నాడు. మరి సర్కార్ ఏం చేస్తుంది? పోలీసులు ఏం చేస్తున్నారు? మరి అట్లాంటప్పుడు కోర్టు ధిక్కారం ఇది కోర్టు ధిక్కారమే కదా. మరి కోర్టు ధిక్కారం అయినప్పుడు ఏపీ సర్కారు కోర్టు ధిక్కారం కింద కొమ్మినేని డిబేట్లను నడపొద్దంటే నడుపుతున్నాడు కాబట్టి కోర్టుకి పోతారు కదా, పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేస్తారు కదా. అంటే అక్కడ హోమ్ మినిస్టర్ ఇచ్చినటువంటి వ్యాఖ్యలు కోర్టు తీర్పుకు వక్రీకరణ కాదా? ప్రూవ్ అవుతుందిగా. మరి గవర్నమెంట్ పైన ఇప్పుడు పాలకులు వీళ్ళు దేనికి వచ్చారు? బాగా సురక్షితమైనటువంటి పరిపాలన అందించడానికి వచ్చారు. దాని మీద ఆదాయ మార్గాలను చూడడానికి, ఆదాయ మార్గాలు వెతకాలి, అభివృద్ధి పైన దృష్టి పెట్టాలి, సంక్షేమాలు ఇస్తామన్నటువంటి వాటిని ఇచ్చేటటువంటి దిశగా పోవాలి పరిపాలన. అప్పుడు ఇట్లాంటి రాజకీయాలు అవసరం లేదు. అవన్నీ చేస్తే అవతల అపోజిషన్లో ఉన్నటువంటి వ్యక్తిని ప్రజలే 11 సీట్లకు పరిమితం చేశారు. ఇంకా ఆయన మరి ఇంకా అదే అంతకంటే ఘోరంగా చేస్తారు. మరి అవి చేయలేనప్పుడు ఇట్లాంటివి పుడతాయి అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు. మరి ఇలాంటి కేసులు అవసరమా? ఇవి నిలబడతాయా అని అంటే ఇవి నిలబడవు కూడా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే సింగయ్య కేసులో కూడా అదే జరుగుతుంది. ఈ కేసు నిలబడదు. ఆయన కారులో ప్రయాణిస్తున్నారు, డ్రైవర్ ఇంకొకరు ఉన్నారు, ఆయన నడుపుతున్నారు. ఇది పొలిటికల్గా చెప్పుకోవడానికి, పొలిటికల్గా ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి, తమ అనుకూల మీడియాలో రాయించుకోవడానికి ఉపయోగపడతాయి తప్ప ఇవి ఉపయోగపడవు. కారులో ప్రయాణిస్తున్నటువంటి జగన్ చనిపోయినటువంటి వ్యక్తి సింగయ్య కేసులో ముద్దాయి అయితే, మరి పుష్కరాల సమయంలో తొక్కిసలాట్లో చాలామంది చనిపోయినటువంటి పరిస్థితి, అప్పుడు చంద్రబాబే కారణము అని వైసీపీ అనలేదా? 5 సంవత్సరాలు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు 5 సంవత్సరాలు కూడా అన్నారు. ఏమైంది? ఏమన్నా అయిందా? ఏం అవలేదే. అట్లాంటిదే ఏమీ కానప్పుడు ఈ సింగయ్య కేసు ఏమాత్రం ఇదేమైపోతుంది? మరి ఇది కూడా పోతుంది. కానీ వీళ్ళకి ఎవరు సజెషన్స్ ఇస్తున్నారో ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి అని చెప్పేసేసి ఇంత దిగజారుడుగా వెళ్ళటం అంటే అబాస్పాలు అయిపోతారు. మరి ఇక్కడ కూడా చుక్కెదురవుతుందని చెప్పొచ్చు. ఇది అనుకూల మీడియా ప్రచారానికి, పార్టీ కార్యకర్తలు చప్పట్లు కొట్టుకోవడానికి మాత్రమే పనికొస్తుంది తప్ప దీనిలో ఏమీ కాదు అనేటటువంటి విధంగా అనిపిస్తుంది. నమస్తే.